Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ మిగిలిన పిండితో దోశలండి. అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇలా ముందుగా అయితే మిగిలిన ఇడ్లీ పిండి అయితే తీసుకున్నానండి. ఒక అరకిలో పిండిమైన ఉంటుంది. అంటే బయట నుంచి మనం కొనుక్కొని వచ్చుకుంటే అరకిలో పిండిమైన ఉంటుంది. నేను ఇంట్లో వేసుకున్న పిండి కదండి, అందుకే కిలో రవ్వతో అయితే వేసుకొని ఉన్నాను ఇంట్లోకి. అది హాఫ్ అయితే ఇడ్లీలు అయితే వేసుకున్నాము, హాఫ్ మిగిలింది. ఆ పిండితోటి నేను దోశలు అయితే వేస్తున్నాను. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం మిగిలిన ఈ ఇడ్లీ పిండి వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి ఒక పెద్ద కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకున్నాను. గోధుమ పిండి అంటే తెల్ల గోధుమ పిండి అండి, ఇది ఎర్రది కాదు. మనం పూరి పిండి తీసుకుంటాం కదా, ఆ పిండి ఇది వేసుకున్నాను. అందుకే తెల్లగా వచ్చాయి, బాగున్నాయి. తర్వాత అయితే రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక చాపర్ తీసుకున్నానండి. ఆ చాపర్లోకి ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి వేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పిండిలోకి అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ, పుదీనా అయినా వేసుకోవచ్చు, లేదా క్యారెట్ అయినా వేసుకోవచ్చు. బాగుంటుందండి అలా వేసుకున్నా కానీ ఈ దోశలు అనేటివి బాగుంటాయి. తర్వాత అయితే మొత్తం ఈ ఉల్లిపాయలన్నీ వేసుకొని ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్నర అయితే ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే పిండి ఎక్కువగానే వేసుకున్నాను కాబట్టి. గోధుమ పిండి ముందే ఇడ్లీ పిండిలో మనము ఉప్పు వేసింటామండి, చూసి వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకున్న తర్వాత వంట సోడా అయితే వేసుకున్నాను, చిటికెడు అంత వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. ముందు పిండిలో అయితే నేను వంట సోడా వేసాను కాబట్టి చూసి అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇందులోకి నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి మొత్తము. ఇలా గంటెతోటైనా కలుపుకోండి, లేదా చేతితో అయినా కలుపుకోండి. ఎందుకంటే పిండి జా ముందు తీసుకున్న పిండి మనం ఇడ్లీ పిండి కాబట్టి చూసి నీళ్ళు పోసుకొని కలుపుకోండి. పిండి ఎలా ఉండాలో మీకు చూపిస్తానండి. జారుడుగా ఉండాలా, కొంచెం పల్చగా ఉండాలా చూపిస్తాను మీకు. మొత్తం ఇలా నాకైతే పెద్ద గిలాస్తో ఒక గిలాసున్నర నీళ్ళైతే పట్టాయండి. ఇలా పోసుకొని మొత్తం నేనైతే గంటెతోటి మొత్తం ఇలా కలుపుకున్నాను. కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఎందుకంటే పసుపు వేసుకుంటే బాగుంటాయి దోశలు కలర్ అని నేను ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని మొత్తం మళ్ళా ఇలా కలుపుకున్నాను. పిండి చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం ఉండాలి. అంటే అంత పల్చగా ఉండకూడదు, మరి అంత గట్టిగా ఉండకూడదు. మనము దోశల పిండి ఎలా ఉంటుంది అలాగే కొద్దిగా చిక్కగా ఉంటుంది అంతే. ఈ మాత్రం ఉంటే చాలు.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మనము దోశల పెన్నం అయితే పెట్టుకోవాలండి. దోశల పెన్నం పెట్టుకొని హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ముందు హై ఫ్లేమ్ పెట్టుకొని దోశ పెన్నం బాగా వేడైన తర్వాత కలుపుకున్న పిండి తీసుకోండి. తీసుకొని ఈ పెన్నం మీద గంటతోటి ఇలా మొత్తం పిండి వేసుకొని మెల్లగా తిప్పుకోండి. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం కదండి, అందుకే మెల్లగా తిప్పుకోండి.
పచ్చి
మన మామూలు పిండి అయితే ఇలా గట్టిగా తిప్పుకున్నా ఏమి కాదు. ఇలా మెల్లగా తిప్పుకొని హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. దోశ బాగా ఉడుకుతుందండి. కావాలంటే పైనుంచి మూత అయినా పెట్టేయచ్చండి. పెట్టేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి, బాగుంటుంది దోశ, క్రిస్పీగా వస్తుంది అన్నమాట. ఇడ్లీ పిండితో వేస్తున్నాం కాబట్టి దోశ చాలా బాగుంటుందండి. బాగా క్రిస్పీగా చాలా బాగుంటుంది దోశ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా కొద్దిగా దోశ దోశ బాగా ఇలా ఉడికిన తర్వాత పైనుంచి ఆయిల్ వేసుకొని ఇలా ఒకవైపు అయితే తిప్పుకోండి. మళ్ళీ ఒకవైపు కాలింది కదా ఎర్రగా, ఇలా మళ్ళీ ఒకవైపు కాల్చుకోండి. పైనుంచి అయితే మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోండి దోశకి. చాలా బాగుంటాయండి దోశలు అయితే. పుట్నాల పచ్చడి కానీ టమాటా పచ్చడితో కానీ చాలా బాగుంటాయి. నేను కలుపుకున్న ఈ పిండితోటి అయితే నలుగురు తినచ్చండి బాగా. మనిషికి రెండు మూడు దోశలు అయితే వస్తాయి. చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి దోశలు అయితే. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఉత్తివైనా తినేయచ్చండి, ఏం పచ్చడి కావాలని కానీ అవసరం ఉండదు, చాలా బాగుంటాయి. తర్వాత అయితే దోశ తీసేసి ప్లేట్లోకి మరో దోశ అయితే వేసుకోండి. మరో దోశ వేసే ముందు కొద్దిగా నీళ్ళు చల్లుకోవాలండి పెనం మీద. కొద్దిగా చల్లారితే దోశ అనేది చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా మళ్ళీ బాగుంటుంది. హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. పెట్టుకొని దోశ అయితే ఉడికించుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ వేసుకొని మొత్తం రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఏ పచ్చడితో అయినా సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన
ఇడ్లీ పిండితో ఉల్లిపాయ దోశ అయితే రెడీ.
చాలా బాగుంటాయండి. బాగా సాఫ్ట్గా క్రిస్పీగా భలే ఉంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. నాకు హెల్త్ బాగోలేక వీడియోస్ అయితే పెట్టలేదు, ఫుల్ వీడియోస్. వారంలో రెండు వీడియోస్ అయితే పెడతానండి నేను. బుధవారము టూ థర్టీకి ఫుల్ వీడియో ఒకటి వస్తుంది. శనివారం వచ్చేసి టూ థర్టీకి ఇంకొక వీడియో అయితే పెడతాను వేస్తానండి.
షార్ట్స్ అయితే రోజు ఫోర్ థర్టీకి షార్ట్స్ అయితే వేస్తాను.
చూడండి, ఆ టయానికైతే చూడండి షార్ట్స్ కానీ వచ్చేస్తాయి ఫోర్ థర్టీ కల్లా. ఇలా తుంచుతుంటే ఎలా తునిగిపోతాయి చూడండి, అంత సాఫ్ట్గా ఉంటాయి దోశలు. పిల్లల బాక్సులోకైనా వేసియచ్చు, చాలా బాగుంటాయి. టిఫిన్లో కానీ బాక్సులో లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for.